Welcome to P V R News. మిర్చి సాగులో గత సీజన్లో ఎదురయ్యే దృష్ట్యా ఈ ఏడాది ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఆచితూచి అడుగు వేస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ముగిసిన మిర్చి సాగుపై ఆసక్తి చూపడం లేదు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒకటి పాయింట్ అరవై లక్షల నుంచి రెండు లక్షల ఎకరాల్లో మిర్చి సాగు అవుతుంది. అయితే ఈ ఏడాది ఇప్పటి వరకు ఎనభై వేల ఎకరాల్లోనే సాగు అయ్యింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మిర్చి ధరలు ఆశాజనకంగా ఉండటంతో రైతులు ఉత్సాహంగా సాగు చేశారు. రెండు వేల ఇరవై రెండులో తామర తెగులు తీవ్రంగా ఉండి ఎక్కువగా నష్టాలు వచ్చినా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సాగు విస్తరణ తగ్గలేదు. ధరలు కూడా రైతులకు ఆశాజనకంగా అందాయి.
మిర్చి సాగులో గత సీజన్లో ఎదురైన ఇబ్బందుల దృష్ట్యా ఈ ఏడాది ఉమ్మడి గుంటూరు జిల్లాలో రైతులు ఆచితూచి అడుగేస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ముగిసినా మిర్చి సాగుపై ఆసక్తి చూపటం లేదు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏటా ఒకటి పాయింట్ అరవై లక్షల నుంచి రెండు లక్షల ఎకరాల్లో మిర్చి సాగవుతుంది. అయితే ఈ ఏడాది ఇప్పటి వరకు ఎనభై వేల ఎకరాల్లోనే సాగయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మిర్చి ధరలు ఆశాజనకంగా ఉండటంతో రైతులు ఉత్సాహంగా సాగు చేశారు. రెండు వేల ఇరవై రెండులో తామర తెగులు తీవ్రంగా ఉండి ఎక్కువగా నష్టాలొచ్చినా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో సాగు విస్తీర్ణం తగ్గలేదు. ధరలు కూడా రైతులకు ఆశాజనకంగా లభించాయి. దాదాపు నాలుగేళ్ల పాటు మిర్చి కనీస ధర క్వింటాలు పద్దెనిమిది వేలు, గరిష్ట ధర ఇరవై ఏడు వేల వరకు ఉంది. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు కనీస ధర తొమ్మిది వేలు, గరిష్ట ధర పదిహేను వేలకు మించలేదు. అంతేకాకుండా గతంలో కంటే పెట్టుబడులు భారీగా పెరిగాయి. ఎకరానికి రెండున్నర లక్షల వరకు పెట్టుబడి పెడితే ఏడాదికి కనీస ధర రాలేదు. దీంతో రైతులు తీవ్ర నిరాశకు గురయ్యారు. గతేడాది పండిన మిర్చి ఇప్పటికీ కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ ఉంది. ప్రస్తుతం కోల్డ్ స్టోరేజీల్లో సుమారు యాభై ఒక్క లక్షల బస్తాల సరుకు నిల్వ ఉంది. గత సీజన్లో ఎగుమతులు లేవనే సాకుతో వ్యాపారులంతా సిండికేట్ అయ్యి ధరలు తగ్గించారనే విమర్శలున్నాయి. China, Vietnam, Bangladesh, Indonesia, Thailand, Singapore, Malaysia, Sri Lanka మొదలగు దేశాలకు ఎగుమతులు ఆర్డర్లున్నా ఎగుమతులు లేవని, ఇంకా ఖరారు కాలేదంటూ ధరలను తగ్గించారు. ఆశించిన ధరలు రాకపోవటంతో రైతులు మిర్చి సాగుపై ఈసారి ఉత్సాహం చూపించటం లేదు. అయినా గత్యంతరం లేక మరో పంట వేయలేక ఇప్పటికే ఎక్కువ మంది రైతులు మిర్చి సాగుకు అనుకూలంగా స్పందిస్తున్నారు. విదేశాలకు ఆశించిన స్థాయిలో ఎగుమతులు లేవని, దేశీయ మార్కెట్లో స్థానిక మిర్చి ఎక్కువగా కొనుగోలు చేయటం వల్ల ధరలు పెరగటం లేదని వ్యాపారులు చెబుతున్నారు. ఈ ఏడాది వేసవి సెలవుల తర్వాత ధరలు స్వల్పంగా పెరుగుతున్నాయని రైతులు తెలిపారు. క్వింటాలు వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల రూపాయల వరకు పెరుగుదల ఉందని చెప్పారు. ప్రస్తుతం గుంటూరు మిర్చి యార్డుకు రోజుకు సగటున యాభై ఐదు వేల టిక్కీల వరకు అమ్మకానికి మిర్చి వస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మరో పదిహేను రోజుల వరకు మిర్చి సాగు ఒక అవకాశం ఉందని, మరికొంత విస్తీర్ణం పెరగవచ్చునని అధికారులు అంచనా వేస్తున్నారు.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును.
మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla. R R hospital Macherla, ring road centre, Sagar road.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine. Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం రోడ్డు, బజాజ్ షోరూం పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా.
ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.